మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశని, మణిద్వీపంలో మంత్రస్వరూపిణి, మన మనసుల్లో కొలువై ఉంది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంతలమ్మగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సుస్వాగాలు, గంధర్వాదుల గానస్వరాలు మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరి సంకల్పముచే జనియించెను మణిద్వీపము, దేవదేవుల నివాసము అది మనకు కైవల్యము. పద్మరాగములు సువర్ణమణులు పది ఆమడలు పొడవును గలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు. అరుపది నాలుగ కళామ్మ తల్లులు, వరాల నొసికే పదారు శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు. కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రున చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగుల జిలుగులు మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడు మర్మల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు, ప్రపంచమేలే ప్రజాతిపతులు మణిద్వీపానికి మహానిధులు. ఇంద్రనీలమణి ఆభరణాలు, వజ్రపు కోడలు వైడూర్యాలు, పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు. సప్తకోటి గణమంత విద్యుల్లత సర్వ శుభప్రద ఇచ్ఛాశక్తులు, శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు.
మిలలాడే ముత్యపు రాసులు, తలతలలాడే చంద్రకాంతములు, విద్యుల్లతలు మరకతమనులు మణిద్వీపానికి మహానిధులు. కుబేర ఇంద్ర వరుణ దేవులు, శుభాలను సికే అగ్నివాయువులు, భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు. భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు, పంచభూతములు పంచశక్తులు, సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు. కస్తూరి మల్లిక కుందనవనాలు, సూర్యకాంతి శిల మహాగ్రహాలు, ఆరు ఋతువులు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు. మంత్రిని చండిని శక్తి సేనలు, కారికరా కరాళి సేనాపతులు, ముప్పతి రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు. సువర్ణరహిత సుందరగిరులు, అనంతదేవి పరిచారికలు, గోమేదికి మణి నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు.